నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. చంద్రబాబు ప్రమాణ స్వీకారం ఎఫెక్ట్, ఆ ప్రాంతంలో ఐదు కిలోమీటర్ల మేర భారీగా ట్రాఫిక్ జామ్. వాట్సాప్లో రీసెంట్ కమ్యూనిటీ మీడియా ఫీచర్. ఉత్తరాఖండ్లో ఘోర ప్రమాదం, బస్సు లోయలో పడి ముగ్గురు మృతి. కొలువుదీరిన ప్రజాప్రభుత్వం, సీఎంగా నాలుగోసారి ప్రమాణం చేసిన చంద్రబాబు నాయుడు. ప్రమాణ స్వీకారం చేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఢిల్లీలో మ్యూజియంలకు బాంబు బెదిరింపులు. విజయవాడ డివిజన్లో పలు రైళ్లు రద్దు. జమ్మూ కాశ్మీర్లో మళ్లీ ఉగ్రదాడులు, జవాన్ మృతి. జూన్ ఇరవై నాలుగు నుంచి పార్లమెంట్ సమావేశాలు, కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. తెలంగాణ ప్రజలకు బ్యాడ్ న్యూస్, ఛార్జీలు పెంచిన ఆర్టీసీ. గన్నవరం సమీపంలోని కేసరపల్లి వేదికగా ఏపీ సీఎంగా చంద్రబాబు నాయుడు ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాలకు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ క్రమంలో తమ అభిమాన నాయకులు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని కన్నులారా వీక్షించేందుకు కూటమి నేతలు, కార్యకర్తలు కేసరపల్లికి పెద్ద ఎత్తున తరలివచ్చారు. దీంతో గుంటూరు జిల్లా మంగళగిరి సమీపంలో జాతీయ రహదారిపై ఉన్న కాజా టోల్గేట్ వద్ద రాయలసీమ నుంచి వస్తున్న వాహనాలతో ట్రాఫిక్ జామ్ అయింది. అలాగే N T R university signal point, Ramavarappadu ring, Innotel signal point వద్ద ట్రాఫిక్ జామ్ అయింది. వెంటనే రంగంలోకి దిగిన పోలీసులు ట్రాఫిక్ నెమ్మదిగా క్లియర్ చేస్తున్నారు.
ప్రజలకి ఇబ్బంది పెట్టడం ఏంటి? ప్రజలకి ఇబ్బంది పెట్టడం ఏంటి? పోలీసులు బాగా ఇబ్బంది పెడుతున్నారు వీళ్ళు. వీళ్ళు పోలీసులు బాగా ఇబ్బంది పెడుతున్నారు. ఊళ్ళకి వెళ్ళే వాళ్ళకి వాళ్ళు దారి ఇవ్వాలి కానీ ఇళ్ళకి వెళ్ళే వాళ్ళకి, ఉద్యోగాలు వెళ్ళే వాళ్ళకి ఆపేసి, షాపులు తిప్పే దగ్గర ఆపేసి ఏంటి ఇలా? ఏంటి?
వాట్సాప్లో కమ్యూనిటీ గ్రూప్స్కు సంబంధించి రీసెంట్ కమ్యూనిటీ మీడియా ఫీచర్ రానుంది. దీంతో గ్రూపులో రీసెంట్గా షేర్ చేసిన మీడియా ఫైల్స్ను ఆయా గ్రూపుల్లోని సభ్యులు సపరేట్ సెక్షన్లో సులభంగా చూడొచ్చు. అలాగే ఏ ఫైల్ సైజు ఎంత వివరాలు కూడా కనిపిస్తాయి. దీంతో అవసరం లేని లార్జ్ ఫైల్స్ను గుర్తించి యూజర్ డిలీట్ చేసుకోవచ్చు. తద్వారా స్టోరేజ్ స్పేస్ పెరుగుతుంది. ఉత్తరాఖండ్లో ఘోర ప్రమాదం జరిగింది. గంగోత్రి జాతీయ హైవేపై ఉన్న గంగా నది వద్ద బస్సు లోయలో పడింది. ఈ ప్రమాదంలో ముగ్గురు మహిళలు మృతి చెందారు. మరో ఇరవై నాలుగు మంది గాయపడ్డారు. గంగోత్రి నుంచి ఉత్తరకాశీ వెళ్తున్న సమయంలో ప్రమాదం జరిగింది. ఆ సమయంలో బస్సులో ఇరవై ఏడు మంది ప్రయాణికులు ఉన్నారు. వెంటనే సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. రాష్ట్రంలో ఎన్టీఏ కూటమి సర్కారు కొలువుదీరింది. సార్వత్రిక ఎన్నికల్లో రికార్డు విజయంతో విజయదుందుభి మోగించిన టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి అధికారాన్ని కైవసం చేసుకుంది. ఈ నేపథ్యంలోనే బుధవారం గన్నవరం సమీపంలోని కేసరపల్లి IT park వేదికగా ఉదయం పదకొండు గంటల ఇరవై నిమిషాలకు governor justice Abdul Nazeer T D P అధినేత చంద్రబాబు నాయుడుతో సీఎంగా ప్రమాణ స్వీకారం చేయించారు. అనంతరం ఇరవై ఐదు మంది మంత్రులుగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అందులో ముగ్గురు జనసేన పార్టీకి చెందినవారు కాగా మరొకరు బీజేపీకి చెందినవారు ఉన్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోడీ, బీజేపీ అగ్రనేతలు, కేంద్ర మంత్రులు అమిత్ షా, జేపీ నడ్డా, నితిన్ గడ్కరీ, కిషన్ రెడ్డి, బండి సంజయ్, లోక్ జన్ శక్తి పార్టీ చీఫ్ చిరాగ్ పాస్వాన్, రామ్దాస్ అథవాలే హాజరయ్యారు. ఇక ప్రముఖుల్లో మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు, మహారాష్ట్ర సీఏ ఏక్నాథ్ షిండే, మాజీ C J I justice N V Ramana, Telangana మాజీ గవర్నర్ తమిళిసై, ఎంపీ ఈటల రాజేందర్, సినీ ప్రముఖులు చిరంజీవి, రజనీకాంత్, రామ్ చరణ్, నాగబాబు తదితరులు హాజరయ్యారు.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ పక్షపాతం కానీ రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
నేను
నారా చంద్రబాబు నాయుడు అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకు తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
ఏపీ మంత్రిగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేశారు. గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ ఆయనతో ప్రమాణం చేయించారు. పవన్ ప్రమాణ స్వీకారం చేస్తున్న సమయంలో ప్రాంగణంలో వారంతా లేచి చప్పట్లతో అభినందించారు. మంత్రిగా పవన్ కళ్యాణ్ ప్రమాణ స్వీకారం చేస్తున్నప్పుడు వేదికపై ఉన్న ఆయన సోదరుడు చిరంజీవి ఆనందంతో ఉప్పొంగిపోయారు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతని కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలని అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను. నేను కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిగా నా పరిశీలనకు వచ్చిన లేదా నాకు తెలియవచ్చిన ఏ విషయాన్ని నా కర్తవ్యాలను సక్రమంగా నిర్వహించేందుకు అవసరమైన మేరకు తప్ప ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ ఏ వ్యక్తికి లేదా వ్యక్తులకి తెలియపరచనని లేదా వెల్లడించనని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
Are you looking Green Mat Studio for rental purpose? For all type of video shoots. We are providing you four K camera setup, video editing, V F X and three D, anchors, makeup room. These are the all features which we are providing you. And also will provide outdoor Green Mat Studio setup. Come with concept and go with product. One step for your all media worries. For advance booking, contact us nine eight eight five three three one one seven.
Back to news. దేశంలో బాంబు బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. తాజాగా ఢిల్లీ ప్రాంతంలోని రైల్వే మ్యూజియం సహా మొత్తం పది నుంచి పదిహేను మ్యూజియంలకు కొందరు వ్యక్తులు మంగళవారం బాంబు బెదిరింపు మెయిల్స్ పంపారు.
దీంతో వెంటనే అప్రమత్తమైన ఢిల్లీ పోలీసులు రంగంలోకి దిగి ఆయా మ్యూజియంల వద్ద తనిఖీలు చేపట్టారు. అయితే ఈ తనిఖీలు ఎలాంటి అనుమానాస్పద వస్తువు, పేలుడు పదార్థాలు కనిపించలేదు. దీంతో ఇది బూటకపు మెయిల్ అని భావిస్తున్నారు. కేసు నమోదు చేశారు. విజయవాడ రైల్వే డివిజన్లో ట్రాక్ నిర్వహణ పనులు కొనసాగుతున్న నేపథ్యంలో పలు రూట్లలో నడిచే రైలు రాకపోకల్లో మార్పులు చేసినట్లు అధికారులు తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటి నుంచి ఆగస్టు పదిహేను వరకు విజయవాడ మీదుగా వెళ్లే ఇరవై ఐదు రైళ్లు రద్దు చేసినట్లు పేర్కొన్నారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఎనిమిది రైళ్లు పాక్షికంగా రద్దు చేశారు. పదకొండు రైళ్లను దారి మళ్లించనున్నారు. పాక్షికంగా రద్దు చేసిన రైలును రామవరప్పాడు స్టేషన్ వరకు నడపనున్నట్లుగా తెలిపారు. జమ్మూ కాశ్మీర్లోని రియాసీ ఘటన మరొక ముందే మరోసారి ఉగ్రవాదులు రెచ్చిపోయారు. కతువా జిల్లాలోని సార్తాల్ ప్రాంతంలోని పోలీస్ చెక్ పాయింట్ వద్ద ముష్కర్లు కాల్పులకు తెగబడ్డారు. ఈ ఘటనలో ఓ జవాన్ ప్రాణాలు కోల్పోగా సైనిక బలగాల ఎదురుకాల్పుల్లో ఓ మిలిటెంట్ హతమయ్యాడు. మరోవైపు దోడా జిల్లాలో ఉగ్రవాదులు జరిపిన దాడిలో ఐదుగురు జవాన్లు గాయపడ్డారు. డెబ్బై రెండు గంటల వ్యవధిలో మూడు ఉగ్రదాడులు జరిగాయి. ఈ నెల ఇరవై నాలుగు నుంచి జూలై మూడు వరకు పద్దెనిమిదో లోక్సభ తొలి పార్లమెంట్ సమావేశాలు జరుగుతాయని పార్లమెంటరీ వ్యవహారాల శాఖ మంత్రి కిరణ్ రిజిజు బుధవారం తెలిపారు. తొమ్మిది రోజుల ప్రత్యేక సెషన్లో కొత్త ఎంపీల ప్రమాణ స్వీకారం, స్పీకర్ ఎన్నిక, రాష్ట్రపతి ప్రసంగం ఉంటుందని తెలిపారు. అలాగే జూన్ ఇరవై ఏడు నుంచి రాజ్యసభ రెండు వందల అరవై నాలుగో సమావేశాలు ప్రారంభం కానున్నట్లు వెల్లడించారు. ఇవి కూడా జూలై మూడున ముగియనున్నాయి. మోడీ మూడో ప్రభుత్వం ఏర్పాటయ్యాక ఇవే తొలి సమావేశాలు కావడం గమనార్హం. సభా కార్యకలాపాలు ప్రారంభమైన తొలి మూడు రోజుల్లో కొత్తగా ఎన్నికైన ఎంపీలు ప్రమాణం చేసి లోక్సభ స్పీకర్ను ఎన్నుకుంటారు. అనంతరం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము జూన్ ఇరవై ఏడున ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. తెలంగాణ రాష్ట్రంలో ఆర్టీసీ బస్సు ఛార్జీలు మరోసారి పెరిగాయి. హైవేలపై టోల్ ఛార్జీలు పెంచుతూ కేంద్రం ఇటీవల నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. దీంతో జాతీయ రహదారులపై ఉన్న అన్ని టోల్ గేట్ల వద్ద ఈ ఫీజులు స్వల్పంగా పెరిగాయి. ఈ నేపథ్యంలో తెలంగాణ ఆర్టీసీ టికెట్ ఛార్జీలు, టోల్ గేట్ ఛార్జీలు పెరిగాయి. టోల్ ప్లాజాలు ఉన్న రూట్లో తిరిగే ఆర్టీసీ బస్సుల్లో మూడు రూపాయలు పెంచారు. టోల్ గేట్లతో రోడ్లపై తిరిగే ఆర్టీసీ బస్సులు కూడా టోల్ రుసుము చెల్లించాలి. టోల్ ఛార్జీల పెంపు నేపథ్యంలో తెలంగాణ ఆర్టీసీ అధికారులు కూడా బస్సు ఛార్జీలు పెంచడంతో పాటు వేలల్లో మార్పులు చేశారు. అయితే ఛార్జీల పెంపుపై ఆర్టీసీ ఎలాంటి ప్రకటన విడుదల చేయకపోవడం గమనార్హం. ఛార్జీల పెంపుపై ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. బులెటిన్ ముగించే ముందే హెడ్లైన్స్ మరొకసారి. chandrababu pramana sweekaram ఎఫెక్ట్, ఆ ప్రాంతంలో ఐదు కిలోమీటర్ల మేర భారీగా ట్రాఫిక్ జామ్. వాట్సాప్లో రీసెంట్ కమ్యూనిటీ మీడియా ఫీచర్. ఉత్తరాఖండ్లో ఘోర ప్రమాదం, బస్సు లోయలో పడి ముగ్గురు మృతి. కొలువుదీరిన ప్రజాప్రభుత్వం, సీఎంగా నాలుగోసారి ప్రమాణం చేసిన చంద్రబాబు నాయుడు. ప్రమాణ స్వీకారం చేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఢిల్లీలో మ్యూజియంలకు బాంబు బెదిరింపులు. విజయవాడ డివిజన్లో పలు రైళ్లు రద్దు. జమ్మూ కాశ్మీర్లో మళ్లీ ఉగ్రదాడులు, జవాన్ మృతి.
జూన్ ఇరవై నాలుగు నుంచి పార్లమెంట్ సమావేశాలు, కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు. తెలంగాణ ప్రజలకు బ్యాడ్ న్యూస్, ఛార్జీలు పెంచిన ఆర్టీసీ. ఇవి వాళ్ళ bulletin updates. Keep watching News Watch.